ప్రజా వైద్యం ప్రజల హక్కు అనే నినాదంతో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మన వైఎస్ఆర్ ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీని స్థాపించిన ఘనత యావత్ దేశంలో మన జగన్మోహన్ రెడ్డి గారే చెందుతుందని చెప్పేసి మనం గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. అలాగే ఈ యొక్క 17 మెడికల్ కాలేజీలు వస్తున్నప్పటికీ ఆ కడుపు మంటతో ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులు, బడుగు బలహీన వర్గాలన్నీ కూడా బాగుపడతాయనే ఉద్దేశంతో ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రైవేటీకరణని మేమందరం కూడా జనాల దృష్టికి పట్టుకెళ్ళి జనాల్లో మనం ఉత్తేజం తేవడానికి, చైతన్యం తేవడానికి ఈరోజు కోటి సంతకాల సేకరణ రూపంలో 66వ వార్డులో పెద్ద ఎత్తున మహిళల ఆధ్వర్యంలో, ఉమాగారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దానికి గాను ముఖ్య అతిథిగా గాజువాక మహిళా అధ్యక్షురాలైనటువంటి పల్లా చింతల్లి గారు, అలాగే స్టేట్ సెక్రటరీ అయినటువంటి గంగులి రోజారాణి గారు, అలాగే స్టేట్ మన మెంబర్ అయినటువంటి పేరం రామకృష్ణారెడ్డి గారు, అలాగే మరొక స్టేట్ మెంబర్ అయినటువంటి మన కర్ణం వేణు గారు, అలాగే కుప్పుల సత్యనారాయణ గారు, అలాగే వార్డులో ఉన్నటువంటి సీనియర్ లీడర్స్ అనేటువంటి ఫాతిమా గారు, మంగా గారికి, అలాగే లావణ్య గారికి, అలాగే మా ఈశ్వరక్కకి, అదేవిధంగా లావణ్య గారికి, అలాగే అధ్యక్షులు మన పెద్దిరెడ్డి ఈశ్వర గారికి, అలాగే మన మైనార్టీ అధ్యక్షులు అయినటువంటి రబ్బానీ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంత వాల్యూ అయిన టైంని కూడా వెచ్చించి జగనన్న ఆశయాల్ని, జగనన్న సాధించవలసిన ఈ యొక్క ప్రైవేట్ కాలేజీలని ప్రైవేటీకరణ కాకుండా ప్రజలకి మన మంచి చేయాలి, ప్రజలకే వైద్యాన్ని ఫ్రీగా అందించాలనే ఉద్దేశంతో చేయబట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మేమందరం కూడా పెద్ద ఎత్తున జయప్రదం చేస్తూ ఉన్నారు. దానికి గాను వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే కూటమి ప్రభుత్వానికి మరొక్కసారి మీరు రాబోయే రోజుల్లో ఈ ప్రైవేటీకరణ ఆపకపోతే ఈ ప్రజా ఉద్యమాన్ని మరీ పెద్ద విస్తృత స్థాయిలో చేయవలసి వస్తుందని చెప్పేసి మీ అందరికి కూడా హెచ్చరిస్తూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని 3 కోటి సంతకాల సేకరణ అనే దాంతో ఇక్కడ ఉన్నటువంటి గాజువాక ఇన్ఛార్జ్ అయినటువంటి దేవన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున ప్రతి వార్డులో ప్రతిరోజు కూడా సంతకాల సేకరణ పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎంతోమంది స్వతహాగా జగనన్న ఉన్నప్పుడే మేమందరం సుభిక్షంగా ఉండగలిగాం, జగన్ ఉన్నప్పుడే మన వ్యాపారాలు కానీ ఇవన్నీ కూడా ప్రశాంతంగా జరిగాయి, జగనన్న ఉన్నప్పుడే మేము మా ఇంట్లో కూడా సుఖ సంతోషాలతో ఉన్నామని చెప్పేసి ప్రతి మహిళ అక్క చెల్లెమ్మలు ఈరోజు ఈ మార్కెట్లో చెప్పడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. మీ అందరు కూడా మరొకసారి వాగ్దానాలు ఇచ్చినట్టు మడవ తిప్పని కుటుంబం నుంచి వచ్చిన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి మీ అందరూ కూడా అండదండలు నిలవాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. ప్రజలందరూ దయచేసి ఈ యొక్క విషయాల్ని అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే ఈ పత్రికలు లేవు, టీవీ ఛానల్ లేవు. మీరు కేవలం మీ ఆయుధం ఏంటంటే మీ యొక్క ఫోన్ మాత్రమే, స్మార్ట్ ఫోన్తో మీ అందరూ కూడా ఈ కార్యక్రమాల్ని వ్యతిరేకిస్తూ మీ అందరూ సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు 66వ వార్డులో ఉమా గారి ఆధ్వర్యంలో జరుగుతున్న కోటి సంతకాల ప్రజల సేకరణ అనే ప్రోగ్రాం జరగబడుతుంది. అలాగే ఇక్కడికి ముఖ్య అతిథిగా వార్డు అధ్యక్షులు ఇమ్రాన్ గారు, అలాగే కార్పొరేటర్ మహమ్మద్ ఇమ్రాన్ గారు, అలాగే మా మహిళా నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ రోజు చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాలు అనే ప్రోగ్రాము జనాలు స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజు మా దగ్గర ప్రతి పేపర్ మీద సంతకం తీసుకున్నప్పుడు వాళ్ళు ప్రతిదీ కూడా చాలా బాధపడుతున్నారు. ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పరిపాలన ఎంతో బాగుంది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు అసలు పెన్షన్ కాదు కదా, లేకపోతే ఏది రాలేదని ప్రజలందరూ కూడా మాకు ఇక్కడికి వచ్చి అఘోరమని బాధపడుతున్నారు. కనుక రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వానికి ప్రజలే బుద్ధి చెప్తారు. మా అన్నకి ఎటువంటి ఛానల్స్ కానీ న్యూస్ ఛానల్స్ లేకపోయినా ప్రజలు స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారిని నెక్స్ట్ కంపల్సరిగా సీఎం చేసుకుంటారు, కంపల్సరిగా గెలుస్తారు. ఇలాంటి ఎన్ని కూటమి ప్రభుత్వాలు కలిసి వచ్చినా అన్నకి అవన్నీ కూడా సమానం కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికెళ్ళినా ప్రజల ఆదరణ ఉంది. ఈ రోజు ఇక్కడ చూస్తుంటే గాజువాక సెంటర్ లో ఇమ్రాన్ గారు వార్డులోని ఇంత స్వచ్ఛందంగా జనాలు, ముసలి వాళ్ళు అందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా సంతకాలు పెడుతున్నారు. ఎందుకంటే మాకు ఈ ప్రభుత్వం వద్దు బాబోయ్, మాకు కావాల్సింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అని స్వచ్ఛందంగా మా దగ్గరకు వచ్చి వాళ్ళు బాధపడుతున్నారు. కనుక ఇవన్నీ మా జగన్మోహన్ రెడ్డి గారు రానున్న రోజుల్లో ఇంకా కష్టపడి, ఇంకా మేము కూడా కష్టపడి బాగా పనిచేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని సునామీలో కలిసిపోయేటట్టు చేసి నెక్స్ట్ వచ్చే పరిపాలన మాదే అని మేము గర్వంగా తెలుపుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. మా వార్డులోని ఈరోజు కోటి సంతకాల కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అలాగే ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని చేపట్టమనేసి ఆదేశాలు ఇచ్చిన జగన్ గారికి ముందుగా మా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే విద్యార్థులందరూ ఎంతగానో ఇబ్బందులు పడుతున్నారు. పేద ప్రజలు చదువుల కోసం ఇబ్బంది పడేటట్టుగా చేసే ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తూ కోటి సంతకాల కార్యక్రమాన్ని చేపట్టాలని మా జగన్ గారు ఆదేశాలను పంపించారు. ఆ ఆదేశాల ప్రకారంగా ప్రతి వార్డులో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథిగా పాల్గొన్న మా వార్డు కార్పొరేటర్ గారికి, మా అందరినీ ప్రోత్సహిస్తున్న మా జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రైవేటీకరణ ఆపవలసిందిగా.